ఈ వల్లి చాలా ఎక్స్ట్రాలు చేస్తుంది. ఇప్పటికే ధీరజ్ మాటలకి కోపం వస్తుంది అంటే ఇది ఇంకా ఎక్స్ట్రాలుగా మాట్లాడి ఇంకా కోపం తెస్తుంది. దాని కోపం వల్ల నేను ధీరజ్ కోపం వల్ల దాన్ని ఎప్పుడైనా కొట్టేస్తానేమో అని భయంగా ఉంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక ధీరజ్ అలా వింటూ ఉంటాడు ప్రేమకు తెలియకుండా తన మాటలే. ఇక ప్రేమ అయితే తన హెయిర్ ఎత్తుకొట్టుకొని పట్లు అయితే కొట్టడానికి అవన్నీ దులు క్లీన్ చేయడానికి అయితే రెడీ అవుతూ ఉంటుంది. అదంతా చూసి ధీరజ్ చాలా బాధపడుతూ ఉంటాడు. మహారాణిలా పెరిగిన నువ్వు చూడు ఇక్కడ ఎలా ఉండాల్సి వస్తుంది అని చెప్పేసి అయితే కొంచెం బాధపడుతూ ఉంటాడు ధీరజ్ ప్రేమ విషయంలో. ఇక ప్రేమ అయితే అక్కడ మళ్ళీ చెప్పిన పని అయితే చేస్తూ ఉంటుంది. అక్కడ బూజ అవన్నీ కొట్టేసి అదంతా క్లీన్ చేస్తూ ఉంటుంది. అలా క్లీన్ చేస్తున్న ప్రేమను చూసి వాళ్ళ నాన్న ఒక్కసారిగా తట్టుకోలేక అలా చూస్తూ ఉంటాడు. ఇక ప్రేమ కూడా అలా పనులు చేయడం చూసి ధీరజ్ కూడా తట్టుకోలేక అలా చూస్తూ ఉంటాడు. ఏంటి ప్రేమకి ఇలాంటి పరిస్థితి వచ్చింది అని అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక సేనాపతి అయితే అదంతా చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక నా కూతురికి ఏంటి ఇలాంటి పరిస్థితి వచ్చిందని చెప్పేసి బాధపడుతూ ప్రేమను పిలిచి మాట్లాడుతూ ఉంటాడు. నీకెందుకు ఇలాంటి పరిస్థితి, ఇప్పటికైనా నువ్వు నా మాట విని నా దగ్గరికి వచ్చి మన ఇంటికి వచ్చేయమ్మా అని చెప్పేసి సేనాపతి ప్రేమతో అంటూ ఉంటాడు. ఇక ప్రేమ అయితే వాళ్ళ నాన్న మాటలకి బాధపడుతూ ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటుంది. నన్ను క్షమించి నాన్న, నేను ఆ పని చేయలేను అని చెప్పేసి ప్రేమ అయితే అనేస్తూ ఉంటుంది. ఇక సేనాపతి అయితే ప్రేమ మాటలకి బాధపడుతూ ఉంటాడు. ఎంత చెప్పినా సరే ప్రేమ నేను ఇక్కడే ఉంటాను అని చెప్పేసి ఇంట్లోపలికి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. అదంతా చూసిన ధీరజ్ కూడా అలా చూస్తూ ఉండిపోతాడు. ప్రేమ వాళ్ళ నాన్న అడిగినట్లుగా వెళ్ళిపోతే బాగుండు అని అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక వేదవతి కూడా అలా చూస్తూ ఉంటుంది సేనాపతి ప్రేమతో మాట్లాడడం. ఇక ప్రేమ అయితే వాళ్ళ నాన్నతో మాట్లాడి వచ్చేస్తూ ఉండగా అక్కడ ధీరజ్ని చూస్తూ ఉంటుంది. అలా ధీరజ్ని చూసి ఒకసారిగా అలా చూస్తూ ఉండిపోతుంది, షాక్ అవుతూ ఉంటుంది. ఇక ధీరజ్ అయితే ఏం మాట్లాడకుండా అలా తలదించుకుంటూ ఉంటాడు. ప్రేమ అయితే అది చూసి షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది ధీరజ్ని.